భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో అండ్ మొన్న జరిగిన జాతీయ ఎన్నికల్లో bjp దాని కూటమి పార్టీలు ఏ విధంగా అధికారంలోకి వచ్చాయి, ఏ విధంగా ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కయ్యాయి, ఏ విధంగా election commission ఓట్లను దొంగతనం చేసింది, ఏ విధంగా election commission రిగ్గింగ్ చేసింది అనే వివరాలను Rahul Gandhi గారు అసలు ఆటం బొమ్మ అంటే democracy కి సంబంధించి అంతకు మించి అంతకు మించి ఇది మొత్తం దేశం ముందుకు తీసుకొని వచ్చేసారు. వీళ్ళ బండారం మొత్తం బయటపడిపోయింది. వీళ్ళ బండారం మొత్తం బయటపడిపోయింది. అంటే ఇప్పుడు ఒక నియోజకవర్గంలోనే లక్ష ఓట్లను దొంగతనం చేశారు. ఏ విధంగా అనేది మొత్తం వివరాలు, సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ బయట పెట్టేశారు. ఇప్పుడు ఇది బయటపడిన తర్వాత అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఏమని? ఓహో, ఇప్పుడు సాయంత్రం ఐదు తర్వాత ఆరు తర్వాత యాభై లక్షల ఓట్లు పోలయ్యాయి, అరవై లక్షల ఓట్లు పోలయ్యాయి అని చెప్పి ec లెక్కలు ప్రకటించడం వెనక ఈ గూడు పుట్ట అనే ఉందా? అంటే ఇట్లా దొంగ ఓట్లన్నీ యాడ్ చేసుకున్నారు కదా, అవి ఆరు తర్వాత వేసారా, ఆరు తర్వాత ec కలిపిందా? మీకు అర్థమైందా? ఎవరన్నా రాజకీయ పార్టీలు ఉంటారు కదా, వాళ్ళు ఏజెంట్లు ఉంటారు కదా, వచ్చి ఓట్లు ఎత్తే కదరా బాబు వాళ్ళు చూడడానికి. లేకుంటే వాళ్ళు ఓట్లు వేసినప్పుడు వీళ్ళు ఉంటే టైం కదా, ఆరుకో ఏడుకో అయిపోయిందని వెళ్ళిపోతారు. వీడు లేదు రాత్రి పదకొండుకు పోలింగ్ జరిగింది, పన్నెండుకు పోలింగ్ జరిగింది, రెండుకు పోలింగ్ జరిగింది అని చెప్పి ec చూపెట్టి ఆ ఓటాన్ని గుద్దుకుంటే ఈడేం చూసేది, ఈడేం చూసేది? ఏడో గుద్దిండో గుద్దిండో గుద్దలేదు, లాస్ట్ కలిపేసినారు, ఎవరికి తెలుసు? ఇప్పుడు Rahul Gandhi ఇంత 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 నేక్డ్ ఫ్యాక్ట్ అనుభవంకు మించిన నిజాలు బయట పెట్టిన తర్వాత ఎవరికి తెలియదు కదా ఇంత దారుణంగా మోసం చేశారు అని, వివరాలన్నీ బయట పెట్టారు. ఇది కూడా అంతే, ఆరు తర్వాత మాత్రమే ఎందుకు అంత పోలింగ్ నమోదైంది, ఆరు తర్వాత మాత్రమే అన్ని లక్షల ఓట్లు ఎట్లా పెరిగినాయి? ఏ మన ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఎందుకు ఎన్నికల పోలింగ్ జరిగిన రోజేమో ఒక పర్సంటేజ్ ప్రకటించారు, తర్వాత ఐదు రోజులకు ఒక ప్రకటించి ఒక పోలింగ్ పర్సంటేజ్ ప్రకటించారు, తర్వాత ఆ ఎన్నికల ఫలితాల రోజు ఇంకో పర్సంటేజ్ ప్రకటించారు, రాత్రి ఆరు తర్వాత యాభై ఒక్క లక్ష ఓట్లు పోలయ్యాయంటారు, సంబంధమే లేదు. ఇప్పుడు ఆ మోడల్ ఎట్లా ఇంప్లిమెంట్ చేశారో తెలియాలంటే ఏం చేయాలి? వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయాలి. చేస్తారా? కాల్ చేయండి అని చెప్పింది ec. కాల్ చేయండి అని చెప్పిందాయా? ఏదైనా పుట్టకోసా ఇంకెక్కడి నుంచి వస్తుంది కాల్ చేయమని చెబితే? ఎంత దారుణం చూడండి, ఓట్ల దొంగతనం, నిస్సిగ్గుగా దొరికిపోలే వీళ్ళు. అరే ఇప్పుడు నాకు ఈ పాలకులను చూస్తుంటే ఓ దొంగలా దొంగగా వచ్చారు అధికారంలోకి, ఏ దొంగలా దొంగ దొంగగా వచ్చారు అధికారంలోకి అని చెప్పి అనిపిస్తుంది వీళ్ళని చూస్తే. ఇంక అంతే కదా, వీళ్ళని చూస్తే అంతే కదా.
ఇన్ని ఇర్రెగ్యులారిటీసా? ఇంత ఓపెన్గా దొంగతనమా? ఓరే, అంటే మొత్తం అంతా కనుక అంత హాల్లోనే అన్నట్లు అంత పోలింగ్ ముగిసిన తర్వాత ఆరు తర్వాతే, అంత ఆరు తర్వాతే ఎవడేశాడు ఎవడేలే Rahul Gandhi చూపెట్టారు. ఓ డెబ్బై ఎనిమిది ఏళ్ళ ఆమె Karnataka లో, ఆమెకు రెండు చోట్ల ఓటు ఉంది, కొంచెం పేరు మార్చారు, ఫోటో అదే, అడ్రస్ అదే, పేరు అదే, ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అన్న దగ్గర ఒక దగ్గర ఏమో first name so and so last name so and so రాశారు, ఇంకో దగ్గర ఏమో ఫస్ట్ నేమ్ దగ్గర పూర్తి పేరు రాసేశారు, లాస్ట్ నేమ్ నిల్ అని పెట్టి. ఇట్లాంటి వాళ్ళు ఓట్లు వేసారా లేదా చూపించారు. రెండు చాట్ల ఆమె ఓట్లు వేసిన టిక్ మార్క్ ఉంది, election commission డేటా. వేసిందా లేదా? ఎవరు వేసారు ఆమె బదులు? బతుకుందా లేదా ఆమె ఎవరికి తెలుసు? వీడియో ఫుటేజ్ రిలీజ్ చేయి. రాత్రి పదకొండుకి వేశారంట, రాత్రి పన్నెండుకి వేశారంట, రాత్రి ఒంటి గంటకి వేశారంట. మీ దొంగ బతుకులు. తు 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 తు. ఎట్లా చూ ఎట్లా చూడాలి మనం వీళ్ళని ఇంకా పాలకులుగా ఎట్లా చూడాలబ్బా?